Hi friends, ఈరోజైతే మనమైతే మా విలేజ్కి అయితే వచ్చాను ఫ్రెండ్స్. ఒక్కసారి మా విలేజ్ అయితే మీకు చూపిస్తాను, పదండి ప్లేస్ చూద్దాం. మా విలేజ్ వచ్చేసి వేములవాడ కొల్లూరు ఫ్రెండ్స్. ఒక్కసారి చూద్దాం పదండి. పపాస్ పండ్లు కూడా చూడండి, పొపా చెట్టు మనకు అంతే దగ్గరలోనే ఉన్నాయి. ఇక్కడ అడవిలో ఎవరు కొయ్యట్లేదు చూడండి. కోయిల రాగాలు కూడా చూడండి. చిన్న చెట్టు ఫ్రెండ్స్, అవే మక్కి ఊడిపోతున్నాయి పండ్లు. చాలా న్యాచురల్గా. ఇదిగోండి ఫ్రెండ్స్, మా పొలంలోని ఆవులు కూడా చూపిస్తాను రండి మీకు ఒకసారి. చూడండి ఎంత బాగుందో ఆవులు ఫ్రెండ్స్ ఇవన్నీ. గంగా, జమునా, పేడ ఇక్కడ వేస్తాము చూడొచ్చు. లక్ష్మి, లక్ష్మి చూడండి ఫ్రెండ్స్, లక్ష్మి, శంకర్, శంకర్ చూడండి. ఇవన్నీ మావే, చూడొచ్చు మీరు. లక్ష్మి, శంకర్, లక్ష్మి మొత్తము పండ్లు కూడా చూడండి ఫ్రెండ్, మామిడి పండ్లు ఇవి చాలా న్యాచురల్గా కాస్తాయి మొత్తం చెట్లకైతే. దగ్గరలోనే చూడండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ ఎవరు రారు ఫ్రెండ్స్. ఇక్కడ ఒక ఐదు ఐదు కిలోమీటర్ వరకు చూడండి పక్షులు తినేస్తున్నాయి అన్ని పక్షులు చూడొచ్చు. మొత్తం చేయి కంటే దగ్గరలోనే ఉన్నాయి ఫ్రెండ్స్. రండి చూపిస్తాను. మొత్తం కాయలు చూడండి, మామిడి పండ్లు. ఇక్కడ పిట్టగూడు ఉంది చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ పక్కానికి వస్తున్నాయి. ఈ అడవి మధ్యలో ఉన్నాం మేము మా విలేజ్లో. చూడండి చూడండి ఎంత మక్కనికి వచ్చాయో చూడండి ఫ్రెండ్స్. మొత్తం విలేజ్లోకి దారి ఇది. విలేజ్ దారి గుండా మనమైతే మా ఊరి మధ్యలోకి వెళ్తున్నాము. రండి చూపిస్తాను. వాడి చిట్టడివి ఇది మొత్తం. ఇక్కడ నెమళ్ళు పులులు తిరుగుతాయి. బావి కూడా ఉంది. అడవికి అయితే వచ్చాం ఫ్రెండ్స్. చూడండి చిన్న అడవి ఇది విలేజ్లో. మా ఊరి ప్రయాణం ఇలా జరిపిస్తున్నా చూడండి మీరు.
అంకుల్ నెమలీలు ఎక్కడ
మీరు చూడొచ్చు ఫ్రెండ్స్, ఎక్కడ చూసినా మామిడి పండ్లు చాలా న్యాచురల్గా వస్తున్నాయి. చెట్లకైతే చేయికందే ఎత్తులో ఉన్నాయి మొత్తం. చూడండి ఫ్రెండ్స్, మేము ఇలా దారిలో వెళ్తుంటే ఇవి కనిపించాయి. ఎవరికైనా తెలిస్తే దీని పేరు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇవైతే నేను చిన్నప్పుడు చూసేవాడిని. ఇవి చాలా కొత్తగా కనిపిస్తున్నాయి. ఇవైతే కొత్తగా కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్ నాకైతే. ఈ పళ్ళని ఏమంటారో నాకైతే తెలియదు. ఈ ఫ్రూట్స్ని మేమైతే తెంపుకుంటున్నాము. ఎవరు తెలిసిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇవైతే నా చిన్నప్పుడు చూసేవాడిని. ఫస్ట్ టైం మళ్ళీ మా విలేజ్లో చూస్తున్నాను. మీకు కూడా చూపిస్తాను రండి. చూడండి ఫ్రెండ్స్, ఎంతైనా ఫ్రెండ్స్ సిటీ లైఫ్కి పల్లెటూరి వాతావరణం చాలా డిఫరెంట్ ఉంది ఫ్రెండ్స్. పల్లెటూరులో అయితే చాలా ప్రశాంతంగా ఉంటాయి. ఎవరికైనా నచ్చితే మట్టు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా విలేజ్ తప్పకుండా చూపిస్తాను ఎవరైనా చూడాలనుకుంటే.
ఇంకా వాటర్ బాటిల్.
చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా షేర్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. ఈ పళ్ళని ఏమంటారో తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అయితే చాలామందికి అడిగాను, ఎవరు చెప్పలేదు. Please like, share, subscribe. Bye friends.